Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre. చూసేయండి ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి జ్యువెలరీ వచ్చిందండి. చెంపసరాలు బీడ్స్తో లక్ష్మీదేవి లాకెట్ గ్రాండ్గా వచ్చిందండి. పెద్దగా ఫోటోలో క్లియర్గా లేదు, కానీ మీరు చూడాలనుకున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళైతే వచ్చి చూసేయండి, నచ్చితేనే కొనండి. మన అడ్రస్ తెలుసు కదండి, Himalaya restaurant opposite Kalwakurthy road, new Bachpan school. చూసేయండి ఎంత చక్కగా ఉన్నాయో చూసేయండి. లక్ష్మీదేవి బిళ్ళలు, నల్ల పూసల గొలుసులు చూసేయండి ఫ్రెండ్స్. చౌకర్కి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి షార్ట్ అండి, లాంగ్ కూడా వస్తుంది, పెద్దగా ఉంది. ఇది వచ్చేసి ఎంత చక్కగా కనపడుతుందో చూడండి ఫ్రెండ్స్, షార్ట్ అండి. ఇది వచ్చేసి చెవిదుద్దులు, మకర కుందనాలు, రింగ్, ఇంకా చాలా ఐటమ్స్ ఉందండి లోపల. మనం చూపించడానికి టైం సరిపోదు, వీడియోలు ఎంత అవుతాయో కూడా చూడరు కాబట్టి. ఇది తాళి చైన్ అండి. ఇది వచ్చేసి వడ్డానం. వడ్డానం అండి. ఇవి వచ్చేసి ఇందాక చూసిన దండలే, చౌకరు. ఇవి ఇందాక చూసిన దండలోనే కలర్ బీడ్స్ మారాయండి. ఇది వచ్చేసి షార్ట్ నెక్లెస్ అండి. దీనికి చెవిదుద్దులు కూడా వచ్చాయి. చూసేయండి ఫ్రెండ్స్. ఎవరికి నచ్చినా double nine five nine three seven one four nine ఫైవ్కి ఆర్డర్ చేయడం మర్చిపోకండి. ఒకసారి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. మీకు ఎవరికి నచ్చినా కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, బ్యూటీషియన్, టైలరింగ్తో పాటు ఇవి కూడా స్టార్ట్ చేద్దామని అనుకొని జస్ట్ కొద్ది కొద్దిగా తెస్తున్నామండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా బిజినెస్కి హెల్ప్ చేస్తే ఇంకా మేము మీకు అందుబాటు ధరల్లో అన్నీ కూడా పెట్టడానికి ట్రై చేస్తామండి. చూసేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత చక్కగా గోల్డ్ లాగా ఉన్నాయి చూసేయండి. చౌకర్ చూడండి, చెవిదుద్దులు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు వచ్చేసి మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మన వ్యూస్ వచ్చేసి కూడా తొమ్మిది లక్షల డెబ్బై వేలు దాటినాయండి, పది లక్షల దగ్గరకు రా రాబోతుంది. మీరందరి సపోర్ట్తోనే మనకు వ్యూస్ కూడా పెరుగుతున్నాయండి. కాబట్టి ఈ ఒక్కసారి కూడా ఇవన్నీ చూసేసి క్లియర్గా చూడండి. దగ్గర ఉన్న వాళ్ళైతే వచ్చి చూసి మరీ కొనండి ఫ్రెండ్స్. ఓకేనా, చూసేయండి. శుభరాత్రి అందరికీ.